చూడని పెదవులు పలకని హృదయం చెబుతోంది
నువ్వు ప్రేమించావని,
నన్ను ప్రేమించావని,
నువ్వు ప్రేమించావని
నన్నే ప్రేమించావని.
నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని.
నా పెదవులు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని.
గుండెను గుండె చేరాలి, మనసుకు మనసే తోడని, పెదవిని పెదవి తాకాలి, తీపికి తీపే చెలిమని.
గుండెను గుండె చేరాలి, మనసుకు మనసే తోడని, పెదవిని పెదవి తాకాలి, తీపికి తీపే చెలిమని.
తోడంటే నేనని,
చెలిమంటే నువ్వని,
నువ్వు నేను జంటని,
నూరేళ్ల పంటని,
నూరేళ్ల పంటని. నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని.
నా పెదవులు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని.
కన్నులు చూడని పెదవులు పలకని హృదయం చెబుతుంది నువ్వు ప్రేమించావని, నన్నే ప్రేమించావని.
నువ్వు ప్రేమించావని, నన్నే ప్రేమించావని.
నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని.
నా పెదవులు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని.
Thank you.
Thank you very much Rajendra Kumar గారికి, సౌజన్యాకి. మన గురువు గారు సిద్ధాంతి గారు కూడా వచ్చి ఒక మంచి పాటను ఆలపిస్తారు. రండి. ఈరోజు
వచ్చాడా? కుద్దుస్ ఎంఈఓ కుద్దుస్ గారికి సాదరంగా సుస్వాగతం.
కుద్దూస్ గారి స్వాగతం, సుస్వాగతం.
మా సిస్టర్స్ ఉండారు, ఆడ కూర్చోవాలి.
సరే, ప్రేక్షక దేవుళ్ళకి అందరికీ నమస్సుమాలు అర్పిస్తూ పురుషోత్తమ ప్రసాద్ గారి వారు ఆర్థిక సహాయం కోసం చేస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా చేయూతనిచ్చి భారీ వ్యాయామంతోటి మీరు ఇచ్చి ఈ కార్యక్రమాన్ని పురుషోత్తమ ప్రసాద్ గారు మీరందరూ ఆర్థిక సహాయం చేస్తేనే ప్రతి ఒక్కళ్ళు చేయండి. మనం ఎప్పుడైతే కష్టకాలంలో ఉండాలని ఆదుకుంటామో ఆ భగవంతుడు మనల్ని కాపాడుతాడు. Thank you, thank you very much.
Check check check. Hello, కొంచెం సౌండ్. Check check check. ఆగదు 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 ఏ నిమిషం నీ కోసము, ఆగితే సాగదు ఈ లోకము. ఆగదు ఏ నిమిషం నీ కోసము, ఆగితే సాగదు ఈ లోకము, ముందుకు సాగదు ఈ లోకము. ఆగదు ఆగదు ఆగితే సాగదు. జాబిలి సల్లని వెన్నెల దీపమని గ్రహణము రాకాగదు, పూలు లలితమని తాకితే రాలునని తెలిసిన పెనుగాలి రాకాగదు, హృదయం అద్దమని పగిలితే అతకదని తెలిసిన మృత్యు రాకాగదు. మృత్యువు రాకాగదు. ఆగదు ఏ నిమిషం నీ కోసము, ఆగితే సాగదు ఈ లోకము, ముందుకు సాగదు ఈ లోకము. జీవితముగ పయనమని గమ్యం తెలియదని తెలిసిన ఈ మనిషి పయనమాగదు. జననం ధర్మమని మరణం కర్మమని తెలిసిన జనన మరణ చక్రమాగదు. హృదయం అద్దమని పగిలితే అదగదని తెలిసిన మృత్యు రాగాగదు. మృత్యువు రాకాగదు. ఆగదు ఏ నిమిషం నీ కోసము, ఆగితే సాగదు ఈ లోకము, ముందుకు సాగదు ఈ లోకము. ఆగదు ఆగదు, ఆగితే సాగదు.
మనసు మనసు కలయికలో ఉదయించగాగదు అనురాగం. అనురాగ అర్పణలో జనించక మానదు త్యాగం. ప్రేమ చెదిరినా మనసు చెదిరినా ఆగదు త్యాగాభిషేకం. గెలుపు ఓడినా ఓటమి గెలిచిన ఆగదు త్యాగాభిషేకం, ఆగదు త్యాగాభిషేకం. Thank you, thank you very much.
Very good, very good. చాలా చక్కగా పాడారు, అద్భుతంగా ఆలపించారు. మరి మన సిద్ధాంతి గారు వారు ఎంత పా పాటల మీద మక్కువో, ఏదన్నా ఎవరికైనా సహాయం చేయాలన్నా చాలా పెద్ద మనసుతో ప్రతి ప్రోగ్రాంలో కూడా ఏదో రకంగా సహాయం చేస్తూ ఆదుకుంటూ ఉంటాడు.
మరి వారు ఇప్పుడు ఈ సహాయ కార్యక్రమానికి ఐదు వేల రూపాయలు ఇవ్వటం జరిగింది. మరి వారికి ఒకసారి చప్పట్లతో thank you very much sir. నిజంగా ఆర్టిస్టుల పాలిటి మరి ఆపద్ బాంధవుడు అనేటువంటి పేరు మరి వీరికి ఉంది. Thank you very much అండి. ఎందుకంటే వీరు గత పది సంవత్సరాల పైగా ఎన్నో వందల వేల మంది ఆర్టిస్టులు కూడా మరి ఒక ప్రోగ్రాం పెట్టాము అంటే దీని బేస్ ఎంతో మంది జీవితాలు ఆధారపడి ఉంటాయి. మరి ఒకసారి మరి గట్టిగా ఒకసారి చప్పట్లతో అభినందిద్దాం. Thank you very much sir గురువు గారు. తదుపరి పాట ఏ రాగము ఇది ఏ తాళం. మరి ఇప్పుడు మా గురువు గారు ఆ పాటతోటి మన మనసులు మొత్తం బరువుతో నింపేశారు. ఆ బరువు దించేందుకు ఒక పాట నేను గాయత్రి గారు ఆలపిస్తాం. ఏ రాగము ఇది ఏ తాళము అనేటువంటి పాట. ఇవాళ ఇది కృష్ణరాజు గారి యొక్క పాట. ఆయన వర్ధంతి. రాజశేఖర్ గారికి thank you very much అని వారు గుర్తు చేశారు. కృష్ణరాజు గారు రెబల్ స్టార్ కృష్ణరాజు గారి జ్ఞాపకార్థం కూడా ఈ పాట ఆలపిస్తున్నాం నేను గాయత్రి గారు. చిత్రం అమరదీపం గతే కృష్ణరాజు గారి మెయిన్ క్యారెక్టర్.
వేణుకి మరొక్కసారి చప్పట్లు కొడదామండి. ఎందుకంటే ఇంత చక్కటి సౌండ్ సిస్టమ్ లేకపోతే ఎవరు పాడినా కూడా పాట రాణించదండి. మరి శ్రావ్యత కావాలి అంటే సౌండ్ సిస్టమ్ సరైన ఉండాలి.